ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
రాజ్ కుమార్ నాయకత్వం అగ్ర రాజ్ కుమార్ నాయకత్వం, రాజ్ కుమార్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు, ఉంగరం గుర్తుంచుకో.
గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో.
కొడుముంజ గ్రామస్తులకు నమస్కారము. నా పేరు కదిర రాజ్ కుమార్, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కొడుముంజ గ్రామ ప్రజలందరూ అఖండ మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా కొడుముంజలో సమస్యలు చాలా ఉన్నాయి. మనం అందరం ఏకతాటిగా ఉంటే సమస్యలు మొత్తం పరిష్కరించుకోవచ్చు. మన అండదండగా ఉండే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారు మన సమస్యల గురించి అన్ని అవగాహన ఉన్న వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అన్ని సమస్యలు పరిష్కరించాలంటే అధికారంలో ఉన్న పార్టీకే ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కొడుముంజ ప్రజలను కోరుచున్నాను. అదేవిధంగా మనకు గవర్నమెంట్ రాగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఎమ్మెల్యే గారు కొడుముంజ మీద శ్రద్ధ పెట్టి ఇరవై ఐదు లక్షల శ్మశాన వాటిక రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి inner bit road seven lakhs పెట్టి సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఎల్లమ్మ పట్ట కానీ మల్లన్న పట్ట కానీ చాలా డెవలప్మెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా డెవలప్మెంట్లు అయినాయి. గత గత గవర్నమెంట్ పది సంవత్సరాలు మా కొడుముంజకు ఎలాంటి ఎలాంటి కూడా డెవలప్మెంట్స్ చేయకుండా ఉంది. మా ప్రియతమ నాయకుడు ఆదిశీనన్న గారు రాగానే మా సమస్యలకు అన్నీ పరిష్కారమైనాయి. త్వరలోనే పట్టాలు కూడా రా రావడం జరుగుతుంది. అందరూ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్కు ఓటేసి బ్రహ్మాండంగా గెలిపించాలని కోరుచున్నాను.